మీ అందరి ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయో లేదో కానీ మేమున్న ఏరియాలో అయితే కుండపోత వర్షాలు అని అంటారు కదా, అలా పడుతున్నాయి, విపరీతంగా పడిపోతున్నాయి అన్నమాట. రోజు ఏదో టైంలో పడిపోతుంది. ఆ మధ్యన కంటిన్యూగా పడేది, ఇప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చి పడుతుంది కానీ విపరీతంగా పడుతుంది అన్నమాట. ఇంక ఈ బాతులు చూడండి, వర్షం పడితే వాటికి ఎంత ఇష్టమో అన్నమాట, చాలా ఇష్టం. రెక్కలు ఇలా కొట్టుకుంటూ గెంతుకుంటూ ఆడుకుంటూ ఎంత సంతోషంగా గడుపుతాయో వర్షంలోని. ఇంక ఇలా వర్షం పడిపోతుంటే మొక్కలకు సంతోషం కాదండి పాపం, జలుబులు రొంపలు చేసేసేమో మొక్కలన్నిటికి. గార్డెన్లోకి వెళ్ళడానికి లేకుండా మొత్తం అంతా తడి తడిగా ఎక్కడ జారిపోతుందో అని టెన్షను, వీడియోలు తీసుకోవడానికి అవ్వట్లేదు, మొక్కలు చూడడానికి వెళ్ళడానికి అవ్వట్లేదు. జారు బురద అంతా గడ్డలు పుట్టేసి గడ్డలన్నీ తీయించాం, నీట్గా చేయించాం గార్డెన్. కానీ వర్షం పడితే గార్డెన్లోకి వెళ్ళాలని అనిపించదు. ఎండెక్కితేనే మనకి పొడి పొడిగా ఉంటేనే హాయిగా అనిపిస్తుంది. చూడండి ఎంత నీరు, ఎంత వర్షం పడిందో చూస్తారని ఇలా వీడియో తీసి పెడుతున్నాను. ఇంక మధ్యలో బాతులు కూడా యాడ్ చేశాను సరదాగా. చూస్తున్నారా పచ్చగా చెట్లు ఎంత పచ్చగా అయిపోయాయో వర్షాలకి. ఇంకా ఇంకా ఇంకో నెల ఉన్నట్టుంది వర్షాకాలం. ఈ నెలంతా కూడా ఇలాగే పడితే మొత్తం ఓట్లెక్కిపోతాయి మొక్కలన్నీని. ఇంక ఇక్కడతో ఆగిపోతే సరిపోతుంది వర్షం మొక్కలకు, లేకపోతే ఇంక ఓట్లెక్కిపోతాయి అన్నమాట ఎక్కువైపోయి. అప్పుడు ఇప్పటికే ఎడీనియం మొక్కలు బుట్టలు నిండిపోయి వాటరు మధ్యలో గ్యాప్ ఇస్తే వెళ్ళి కొంచెం పక్కకి కుండీలు వాల్చడానికి ఏదైనా చిన్న చిన్న చే పనులు చేయడానికి అవుతుంది, కానీ గ్యాప్ ఇవ్వట్లేదు. ఇంకా వర్షం అయిపోయింది కదా. ఇంకే ఉడత చూడండి, మేము కోళ్ళగూళ్ళో కోళ్ళకి గింజలు పెట్టి వాటర్ పెట్టామన్నమాట. వాటిని బయటకు వదిలేరు. ఆ ఉడత అంత చిన్న చిన్న హోల్స్లోంచి మరి వెళ్ళడం ఎలా వెళ్ళిందో కానీ కేజీలో కూర్చొని చక్కగా గింజలు తింటుంది చూడండి. దాన్ని పట్టేసుకోవచ్చు చక్కగా. ఇంకెళ్ళడానికి ఎక్కడ పెద్ద హోల్ అయితే లేదు. ఆ కేజీకి చిన్న చిన్న హోల్సే ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్నగా. మరి అది ఎలా వచ్చిందో. ఇంకా ఇక్కడ పిచ్చిగూళ్ళు, మన ఆర్టిఫిషియల్ కొబ్బరి చెట్టు మీద పిచ్చిగూడు పెట్టింది కదా, నేను లెక్క పెట్టాను. మదరు ఫాదరు కాకుండా బేబీసు ఎనిమిది ఉన్నాయి, పిల్లలు ఎనిమిది ఉన్నాయి. ఆ చిన్న బుజ్జి గూడులో అది ఎనిమిది పిల్లలు పెట్టింది. మామూలుగా పక్షి రెండు గుడ్లే పెడుతుంది అని అంటారు కదా, ఎనిమిది పిల్లలు వచ్చాయి దాంట్లో నుంచి. ఇప్పుడు పిల్లలు కొంచెం పెరిగాయి. ఈ మదర్ బర్డ్ ఏమో వస్తుంది చూడండి, వాటికి ఆ గూట్లోంచి ఇలా బయటికి రావడం, ఎగరడం, కొమ్మలు పట్టుకొని ఏలబడ్డం, ఫుడ్ తెచ్చుకొని తినడం అన్నీ ఎన్ ఎంత బాగా ట్రైనింగ్ ఇస్తుందో. ఇదిగో చూడండి వస్తుంది. నేను ఎడిటింగ్ చేసుకున్నప్పుడే ఫోన్లు వస్తాయి. ఇది చూడండి, ఇగో ఇలా వచ్చింది, ఎగిరింది, వాలింది మాట. అంటే తన బేబీకి నేర్పిస్తుంది మాట. చూడండి ఇదిగో ఇది మదర్ బేబీ ఎలా ఎగరాలి, ఇటు అటు ఇటు అటు ఎగిరి చూపిస్తుంది బేబీకి. అది రాలేదు, బేబీ వెనకాతలు రాలేదు, మళ్ళీ వెళ్ళింది తీసుకురావడానికి. దాంట్లో ఎనిమిది బేబీస్ ఉన్నాయి. ఫాదర్ ఏమొచ్చి పైన కూర్చుంటుంది, మదర్ ఏమొచ్చి లోపలికి వెళ్తుంది. ఆ రెండు కలిపి ఫుడ్ తెచ్చి పెడుతుంది. ఇది బేబీ మాట, ఇది పిల్ల కొత్తగా పుట్టింది, ఎగరడం నేర్చుకుంటుంది. ఎగర ఎగిరి అది కా మీద కనిపిస్తుంది కదా, అదేమొచ్చి మదర్ మాట. అది ఎలా రావాలో, గూట్లోకి ఎలా వెళ్ళాలో నేర్పిస్తుంది. చాలాసేపు ఇది ఎగిరెళ్ళి గూట్లో మదర్ వెళ్ళినట్టు వెళ్ళడానికి చాలాసేపు ప్రయత్నం అయితే చేసింది, కానీ తల్లిలాగా ఎగరలేకపోయింది. ఆ తల్లి అక్కడి నుంచే చూస్తోంది. ఇలాంటివన్నీ సహజంగా నేచర్లో కనిపిస్తూ ఉంటే నాకైతే చెప్పలేనంత పట్టలేనంత సంతోషం సుమండి. పెంచుకునే పక్షుల కంట ఇలా వీటికి గూళ్ళు పెట్టుకొని ఇలా వచ్చిన పక్షులు అయితే నాకు చాలా ఇష్టం. అక్కడి నుంచి మదర్ పిలుస్తోంది, ఈ బేబీ పక్షి వెళ్ళలేకపోతుంది. ఎట్టకేలకు ఎలాగో ఆ కొమ్మలు ఆ రెక్కలు అవి పట్టుకొని ఎలాగో ఒకలా మీదకి వెళ్ళి తల్లి వెళ్ళినట్టు మాత్రం వెళ్ళలేకపోయింది. ఆ కొబ్బరి మట్ట మీద వాలింది, మీద నుంచి కిందకొచ్చి దిగి టక్మని వెళ్ళిపోయింది లోపలికి. ఇక్కడ ఉంది. ఒక్కొక్కటి బయటకు వచ్చి నేర్చుకుంటున్నాయి, అన్నీ పొలోమని ఒకేసారి రావట్లేదు. ఇలా వచ్చింది, మళ్ళీ మదర్ వచ్చింది. అక్కడేమొచ్చి బేబీ ఉంది. ఆ బేబీకి ఎలా వెళ్ళాలో నేర్పిస్తుంది. ఇలా రా, ఇలా రా, ఇగో ఇలా ఎగురు, ఇలా ఎగురు, ఇలా వచ్చి ఇలా గూట్లోకి వెళ్ళిపో అని చెప్తుంది. కానీ గమనించండి మీరు జాగ్రత్తగా, ఆ గూడు మీదనుంది బేబీ. అక్కడి నుంచి ఈజీగా మదర్ కంటే ఈజీగా కిందకి దిగి డింగ్ మన అందులోకి వెళ్ళిపోయింది. అదిగో వెళ్ళిపోతుంది చూడండి, అదిగో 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 వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. దిగింది కిందకి, ఆ కొబ్బరి మట్ట పక్కనే ఉంది, దిగింది చక్కగా జాయిగా ఆ మట్టలో నుంచే దిగి చక్కగా గూట్లోకి వెళ్ళిపోయింది. అది ఇంకా ఈజీగా వెళ్ళిపోయింది మదర్ కంట. మదర్ ఇలా ఎగరడం ఇలా వెళ్ళడం అంతా నేర్పించింది. ఇప్పుడు పిల్లలు పొట్టలో ఉండగానే అన్నీ నేర్చేసుకుంటున్నారు కదా, ఈ పక్షులు గుడ్లో ఉండగానే అన్నీ నేర్చేసుకుంటున్నాయి అన్నమాట. ఇంకా మదర్ బేబీ మళ్ళీ బయటకు వచ్చింది, ఇంకో దాన్ని తీసుకొచ్చి నేర్పిస్తుంది అన్నమాట. అలా ఎనిమిది ఎనిమిది సార్లు బయటకు వచ్చాయి, నేర్చుకుంటున్నాయి, మళ్ళీ వెళ్ళిపోతున్నాయి. ఇంకో బర్డ్ ఏమో ఫుడ్ తెచ్చింది, అప్పుడు షేర్ చేసుకొని తింటున్నాయి అన్నమాట. నాకు ఇంక ఎంత హ్యాపీగా అనిపించింది అనుకున్నారు. వీటి అరుపు ఎంత బాగుందో. ఒకరోజు కిచు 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 కిచుమని ఒక ఇరవై ముప్పై కోడి పిల్లలు అరిస్తే ఎలా ఉంటుందో అలా అరుపు వినిపిస్తుంది. నేనేమనుకున్నాను, కోళ్ళు అయితే వెనకాతలు ఉన్నాయి, బర్డ్స్ అయితే గూట్లో ఉన్నాయి, వాటి మనం పెంచుకునే బర్డ్స్ అరుపు వేరు ఏంటా అనుకున్నా ఇవి మాట. ఇంక ఇక్కడ ఇంకా ఎన్ని లెక్క పెట్టలేనన్ని సీతాకోక చిలుకలు వచ్చాయి తెలుసా ఈ కాగితం పూల చెట్ల మీదకి. చాలా రోజులైంది కదా మనం వీటికి వీడియో చేసి. నేను లోపలికి వెళ్ళి ఫోన్ తెచ్చే లోపల అన్నీ వెళ్ళిపోయి ఒక్కటి మాత్రమే మిగిలింది. ఇంకా దొరికిందే ప్రసాదం అనుకొని ఈ ఒక్కదానికే ఇలా వీడియో తీశాను. ఎన్ని వచ్చాయో నిజంగా. ఇంక ఇక్కడ ఫ్యాషన్ ఫ్రూట్ పాదు వేసాను కదా, అది పువ్వు వచ్చింది. నేను ఫ్యాషన్ ఫ్రూట్ పాదు పువ్వుకిని రాఖీ ఫ్లవర్కిని డిఫరెన్స్ చూపిస్తాను. సేమ్ ఒకేలా ఉన్నాయి, కొంచెం తేడా అంతే. ఇది సువాసన రావట్లేదు, రాఖీ ఫ్లవరు విపరీతమైన సువాసన అయితే వస్తుంది. ఇది చూడండి చక్కగా పువ్వులు వచ్చాయి. ఫ్యాషన్ ఫ్రూట్ ఈ పందిరికి అల్లించాను. లాస్ట్ ఇయర్ బ్యాక్ యార్డ్లో పా పందిరికి ఎక్కించాను కదా, పాదు బాగా కాసింది. అది ఈ సంవత్సరం పెద్దగా పెరగలేదు, వాటర్ ఎక్కువైపోయి బురదైపోయింది. ఇక్కడ పొట్లకాయలు చూడండి ఎంత పెద్దగా పెరిగాయో. విత్తనాలు కానీ ఉంచాను, ఈ లాస్ట్ టైం వీడియోలో చూపించానండి. ఊరికనే ఇంక ఇక్కడ ఎలాగో వీడియో తీస్తున్నాను కదా అని సరదాగా చూపిస్తున్నాను. చిన్నకాయలు కావాలంటే ఉన్నాయి, కూర కోసుకోవచ్చు. ఇంకో ఇక్కడ ఒకటి ఉంది ఫ్యాషన్ ఫ్రూటు ఫ్లవరు. ఇది కూడా కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి, వైటుని బ్లూ కాంబినేషన్లో ఎంత బాగుందో. ఇది రాఖీ ఫ్లవరు. ఇంకా ఆ పువ్వు దగ్గరికి మనం వెళ్ళక్కర్లేదు, ఆ ఏరియా అంతా గుమ్మ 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 మంచి సువాసన. ఫస్ట్లో నేను ఎక్కడి నుంచి వస్తుందో అనుకున్నాను, తర్వాత అర్థమైంది అబ్బా ఈ పువ్వుల వాసన రోజుకి ఒక ఐదారు పూస్తున్నాయి, ఎంత బాగున్నాయో పెద్ద పువ్వులు కూడా. ఎరుపు కూడా పూసింది ఆ మధ్యని, నేను వీడియో తీయలేదు. వెళ్ళాను చూసి వచ్చేసాను కానీ మర్చిపోయాను వీడియో తీయడం. మళ్ళీ వచ్చి వెళ్దాం అనుకున్నా, ఇంట్లోకి వచ్చాక ఇంకా పనిలో పడితే ఇంక అంతే సంగతులు కదా, మర్చిపోయాను అనమాట. ఇంక ఇక్కడ పందిరి దగ్గర శంఖం పువ్వులు ఉన్నాయి కదా, మన దగ్గర మూడు రంగులు ఉన్నాయి. ఎంత బాగా పూస్తున్నాయో, ఒక్కొక్కటి ఒక్కొక్క షేపు చూడండి, ఎంత వర్ణించలేనంత అందం చూడండి. ఇది శంఖంలాగే ఉంది. ఈ రంగు కూడా ఎంత బాగుందో కదా. శంఖం పువ్వుల్లో ఒక ఆరు రంగులు అయితే నేను చూశాను ఇంకొకరి వీడియోలో, మన దగ్గర మాత్రం మూడు రంగులే ఉన్నాయి. ఈ నీలము, తెలుపు, నీలము డబుల్ పెట్లు, ఇది సింగిల్ పెట్లు అన్నమాట. నీలము, తెలుపు, పింకు. పింక్ కూడా డబుల్ పెట్లే. పింకు పువ్వు అయితే మాత్రం గులాబీ పువ్వులాగే ఉంటుంది, పాదు నిండా పూస్తుంది. నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేసింది ఈ పింక్ కలర్ శంఖం పువ్వులు, చాలా బాగా నచ్చేసాయి నాకు. ఇక్కడ కాశీరత్నం పాదు కూడా ఎక్కింది కదా, ఇంక ఈ పందిరంతా ఎంత అందంగా చూడండి. గులాబీ పువ్వులా లేవు, చిన్న చిన్న పాదు గులాబీ ఉంటుంది కదా అలా ఉంది. అచ్చం గులాబీ పువ్వులాగా కనిపిస్తున్నాయి దూరం నుంచి. ఎక్కువ పూస్తుంది, ఎంత అందంగా ఉన్నాయో నిజంగా. ఈ ఇలాగా పచ్చని పాదులు, రంగురంగుల పువ్వులు ఎంత హాయిగా ఆనందంగా అనిపిస్తాయో. ఇంకా బ్యాక్ యార్డ్లో ఎప్పుడు వైలెట్ కలర్ పువ్వులు ఎక్కువ పూసేవి కదా, ఈసారి పసుపు రంగు పువ్వులు ఎక్కువ పూసాయి. ఇది అయితే గుబురుగా రాదు పాదు, ఒకే దగ్గర గుబురుగా రాదు, అలా దాని ఇష్టం వచ్చినట్టు పెరుగుతుంది, అక్కడ కొమ్మ అక్కడ కొమ్మ విడివిడిగా.
ఈ గంధం రంగు పువ్వులు ఇవి కలిపి ఉన్నాయన్నమాట. ఈ రెండు ఒక దగ్గర వేసాను. ఇవి కూడా ఈ వర్షాలకేమో పచ్చగా చెట్లు పువ్వులు ఎంత బాగున్నాయో. అమర్ లిల్లీస్ విపరీతం పూసాయి. ఇందులో పిచ్చిగడ్డి బాగా ఎక్కువ పుట్టేసింది. ఆ మధ్యని తీయించానా, మళ్ళీ ఎలా పుట్టేసిందో చూడండి, మళ్ళీ తీయించాలి. ఇవి మాత్రం పాదు గుబురుగా ఒకే దగ్గర భలే పెరుగుతుంది. ఈ బెంగళూరు పాదు తెల్ల పువ్వులు పూస్తుంది కదా, వర్షాలకు అన్ని పువ్వులు రాలిపోయి మొగ్గలు గమనించండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను గమనించండి, అవన్నీ మొగ్గలే. కొన్ని వేల పువ్వులు ఒకేసారి పూసేస్తుంది, ఎలా ఉంటుందో ఊహించుకోండి. కాకపోతే రాలిపోయి వర్షానికి. ఇవి కూడా చాలా పువ్వులు రాలిపోయి, ఆకుల కన్నా పువ్వులే ఎక్కువ ఉండేవి, కాకపోతే రాలిపోయి. ఇంకా ఇక్కడ దేవకాంచన అని మొన్న చెప్పాను కానీ పువ్వు చూపించలేదు మీకు. ఇది దేవకాంచన సింగిల్ పెటలో మంచి వాసన వస్తూ ఉంటుంది, ఎంత బాగుంటుందో పూజకి. ఇది కూడా చెట్టు నిండా పూస్తుంది. ఈ వర్షాలకు తగ్గాయనే చెప్పొచ్చు పువ్వులు. ఇంక ఇది ఎరుపు మందారం రెక్క, ఈ లైన్ అంతా వేసానని మన వీడియోలో చూపించాను కదా, ఎంత బాగున్నాయో. ఇది పింకు రెక్క మందారం అన్నమాట. ఒకేసారి మూడు పువ్వులు వచ్చాయి చూడండి, ఎంత చాలా అందంగా ఉంటుంది ఈ పింక్ కలరు. చిన్న పసిపాప నవ్వులాగా ఉంటుంది ఈ ఈ పింకు. ఈ బేబీ పింక్ అంటారు కదా, ఈ బేబీ పింక్ నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఈ కలరు, ఈ కలర్ పువ్వులు అంటే ఎంత బాగున్నాయో కదా చూడండి. మందారం బేబీ పింక్ కలర్ మందారం ఎంత బాగుందో. మూడు వచ్చాయి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అన్నిటిని తీశారు, మమ్మల్ని ఎందుకు తీయరు, మేమేం తక్కువ అని అనుకుంటాయేమో అని అనుకుంటాయేమో అని చెప్పి గడ్డి గులాబీ కూడా టేబుల్ రోజ్ అంటారు కదా, వీడియో తీశాను. ఇంక వీటిలో మాత్రం ఏం తక్కువ చెప్పండి, ఒకదాని మించిపోయి ఒకటి ఉన్నాయి. కాకపోతే వర్షాలకు బాగా రాలేదు, వీటికి ఎండ ఎక్కువ ఉంటేనే పువ్వులు బాగా వస్తాయి. కానీ ఈ సంవత్సరం వేసవిలో కూడా వర్షాలే మాకు, అంచేత వేసవిలో కూడా మంచిగా పెద్దగా రాలేదు, ఏదో అడప తడప ఇలా వచ్చాయి అంతే. వీటిని మళ్ళీ నేను రీపాట్ చేయాలనుకుంటున్నాను. ఆ గిన్నెల్లో నీడొచ్చేసింది, ఈ స్టార్ ఫ్రూట్ చెట్టు కింద పెట్టాను కదా, నీడొచ్చేసింది, తీసేసి వంపేసి మళ్ళీ వేసి ఎండలో పెట్టాలి. ఇది ఒక పెద్ద పనేలేండి, ఒక పదిహేను పదిహేను ఉన్నాయి గిన్నెలు. ఈ గులాబీ పువ్వులు ఎంత బాగున్నాయో, ఎల్లో కలరు, మంచి సువాసన వస్తున్నాయి. ఒకేసారి మూడు పువ్వులు వచ్చాయి. ఇవి ఇక్కడ పిచ్చి మొక్కలు పీ పీకుతున్నప్పుడు ఆ కొమ్మతో పాటు ఇరిసేశారు. వాళ్ళు ఇరి వాళ్ళు తుప్పలు పీకే ముందు తీసిన వీడియో మాట ఎంత బాగుందో. కన్నయ్య దగ్గర పెట్టాను పట్టుకెళ్ళి. అన్నిటితో పాటు లిసియంతో పువ్వు కూడా పెడదాము వీడియో అని చెప్పి ఇది పెట్టాను. ఈ పువ్వులన్నీ పూసాక ఒక వీడియో చేస్తాను, అందుకనే పెట్టట్లేదు, అన్నీ ఒకసారి పెడదామని పూసిన ప్రతి పువ్వుకి వీడియో తీసి ఉంచుతున్నాను అనమాట. ఈ పువ్వు ఇది ఎలాగో పువ్వుల వీడియో కదా అని ఇందులో చిన్న ఒక ముక్క తీసి యాడ్ చేశాను. డబుల్ కలర్ ఎంత బాగుందో చూస్తున్నారా. ఇంకా అన్నిటితో పాటు మొన్న పూసిన బ్రహ్మకమలం పువ్వు క్లిప్ కూడా పెడుతున్నాను. ఇది పెట్టిందే పెట్టకూడదని అన్నారు, కానీ ఒక చిన్న క్లిప్పే కదా పర్వాలేదేమో అన్నట్టు పెట్టేస్తున్నాను. ఎంత అందమైన పువ్వులో నిజంగా బ్రహ్మకమలం అని ఎందుకు పేరు పెట్టారో కానీ పేరుకు తగ్గ పువ్వులే. ఎంత తెల్లగా అబ్బా ఎంత అందంగా ఉన్నాయో. నాకైతే చాలా అంటే చాలా సంతోషం వేసింది ఆ రోజు, బాగా ఎంజాయ్ చేశాను. ఇంక ఈ చిన్న క్లిప్ ఇందులో పెడదాం, అన్ని పువ్వులతో పాటు ఈ పువ్వును కూడా పెడదామని చెప్పి ఆ రోజు ఆ వీడియోలో పెట్టిన క్లిప్పే ఇది. మళ్ళీ ఎలా వస్తుంది, అవి ముడుచుకున్నాయి కదా. ఇంక ఇక్కడ కృష్ణతామర అయితే వర్షానికి తడిసిపోయి ముద్దయిపోయి ముసలమ్మలాగా ఎలా ముడుచుకొని కూర్చుందో చూడండి. అది ఇవి కొంచెం బాగున్నాయి, పైకి చూస్తున్నాయి, ఈ చిన్నపిల్లల్లాగా చూస్తున్నాయి అన్నమాట. ఇవి ఎంత బాగున్నాయి, గ్రీన్ కలర్ ఆకు, yellow colour, red colour, pink colour పువ్వులుని వర్ణించడానికి మాటలే రావట్లేదు, అంత అందంగా ఉన్నాయి. చూశారు కదా, ఇది ఆరెంజ్ వస్తుంది, ఆరెంజ్ రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అవతల పక్కదేమో పింక్ రెడ్ కాంబినేషన్ వస్తుంది. రెండు ఒక దగ్గర పూసే భలే చిక్కే వీడియోకి. ఇది ఎంత నాకు చాలా ఇష్టం ఈ రంగు. ఇంకా ఎర్రని ఎరుపు ఉంది, మామూలు నాటు రకం, అది వేరే చోట్ల ఉందన్నమాట, అక్కడికి నేను వెళ్ళలేదు, అది కూడా పూసే ఉండొచ్చు మేబీ. ఇంకా అన్నిటితో పాటు బూడిద గుమ్మడికాయ పాదు ఇక్కడ పువ్వులు పూసింది. ఇది కూడా ఎంతో అందంగా ఉంది చూడండి, అరచేయి పట్టినంత పువ్వు, నాకు భలే నచ్చేసింది, అందుకే దానికి కూడా వీడియో తీశాను. ఇంక ఇక్కడ ఫ్యాషన్ ఫ్రూట్ అప్పుడే కాయ వచ్చేసింది చూడండి. వచ్చిన వెంటనే రా పువ్వు వచ్చిన వెంటనే పింజలు వచ్చేస్తాయి, పింజలు వచ్చిన వెంటనే పెద్దగా పెరిగిపో తొందర తొందరగా పెరిగిపోతూ ఉంటాయి. కన్నిటితో పాటు పసుపు కూడా పువ్వులు వచ్చాయి. ఒక రకం పసుపు, ఒక రకం ఏమో పింకు, ఒక రకమేమో తెలుపు, ఒక రకమేమో వైలెట్, అలా మూడు రంగులు పూస్తాయి. ఇది పింకు, ముందు వెళ్ళింది తెలుపు, ఇంకా వైలెట్ కలర్ పసుపు, బ్లాక్ పసుపు అయితే వైలెట్ కలర్ వస్తుంది, అది పుయ్యలేదు ఇంకా. ఇదేమొచ్చి ఒకటి మామూలు పసుపుని ఒకటి మామిడల్లంని రెండు పూసాయి. ఎంత అందంగా ఉంటాయో పసుపు పూలైనా కూడా. ఇంకా నీలగోరింట పువ్వులు అయితే చాలా బాగా పూస్తున్నాయి. అన్ని పువ్వులు బాగానే వస్తున్నాయి, కాకపోతే ఈ వర్షాలకు పాపం పువ్వులన్నీ ఇలాగా మెత్తగా పిసికిపోయినట్టు అయ్యి రాలిపోతున్నాయి. నందివర్ధనం చూడండి, రెక్క ఎంత బాగుందో, ముద్ద కూడా పూసింది, కానీ నేను వీడియో తీయలేదు. ఇంక ఇక్కడ సన్నజాజి పాదు ఎక్కించుకొని కిందకి ఏలబడితే నేను మొగ్గలు కోసుకోవాలని ఒక ఆలోచనతోటి అక్కడ చిన్న బుజ్జి పందిరి ఉంటే దానికి ఎక్కించాను, కానీ అది నచ్చలేనట్టుంది. ఆ పెద్ద పందిరి ఎక్కిపోయి అక్కడ విరగబోస్తుంది చూడండి నన్ను ఊరించడానికి. నాకు సన్నజాజి మొగ్గలంటే చాలా ఇష్టం, కానీ నిచ్చెన వేసుకున్నా కూడా అందదు, పందిరి మధ్యలోకి వెళ్ళిపోయి అక్కడ పూస్తోంది. చూసారా, ఏమైనా వర్ణించగలమా, ఎంత బాగున్నాయో. ఇంక ఇక్కడ పడిన వర్షం చినుకులు ఈ ఆకుల మీద ముత్యాల్లాగా ఎంత అందంగా మెరుస్తున్నాయో చూడండి. వర్ణించడానికి ఏ కవులు సరిపోరు ఈ ప్రకృతి అందాలకు, అంత అందం కదా. ఎంత బాగుందో చూడండి ఆ కలర్ కాంబినేషను, ఆ వాన చినుకులు, ఆహా అనుంది. ఇంకొకటి ఇంకో ఆకు చూపిస్తాను. ఇంకా లాగా డొప్పలాగా ఎంత అందంగా ఉందో ఎర్ర ఎరుపు.
ఇది పింక్ పింక్ మాట. ఇది చూడండి, ఎర్రని ఎరుపు డొప్పలాగా ఆకే అందంగా ఉంది. ఆకు చివరిలో వజ్రంలాగా ఒక చినుకు లైటింగ్కి భలే మెరుస్తుంది. బయటని వీడియోలో పడలేదు కానీ ఈ ఆకే డొప్పలాగా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇదిగో అబ్బా ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చేసింది. ఇంకా ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన బుజ్జి బుజ్జి బాతులు పెద్ద పెద్ద బాతులు అయిపోయి మన పెద్ద పెద్ద బాతులు మీకు నచ్చాయా? వీటి ఆటలు చూస్తే ఇంకా మతిపోతుంది. ఎంత బాగా ఆడతాయో, ఎంత బాగా అల్లరి చేస్తాయో. ఇంకా అవి ఉంటే వాటితో కాలక్షేపం కూడా అయిపోతుంది. మన దగ్గర కోళ్ళు ఉన్నాయి. ఇంకో రోజు వీడియోలో కోళ్ళకి కూడా వీడియో తీస్తాను. అవి నన్ను చూస్తే పరిగెట్టి పరిగెట్టి పారిపోతున్నాయి, వీడియోకి చిక్కట్లేదు, అందుకనే తీయలేదు అన్నమాట. చిన్న పిల్లలు కూడా ఉన్నాయి, కోడి పిల్లలు, చిన్న బుజ్జి బుజ్జి పిల్లలు. అవి ఇంకో వీడియోలో చూపిస్తాను. పెద్దవి అయిపోయాయండి, ఇప్పుడు దొరకట్లేదు వీడియోకి. ఇంక ఇది వర్షం పడి ఎల్చిపోయిన తర్వాత ఆడుకుంటున్నాయి. ఆడుకుంటుంటే నేను బయటకు వెళ్ళాను. వెళ్ళేసరికి దగ్గరికి వచ్చాయి. భలే వచ్చేయలే అని చెప్పి వీడియో తీశాను అనమాట. మన చేతులు తిన్నగా ఉండవు కదా, ఏదైనా కళ్ళకి అందంగా మనసుకు ఆనందంగా కనిపించింది అనుకోండి, కెమెరాతో క్లిక్ మన అనిపించవలసిందే, తప్పదు మరి. అది మీకు పంపించవలసిందే, అది కూడా తప్పదు, మీరు చూడాల్సిందే, అది కూడా తప్పదు. మరి చూడండి, ఒక వీడియో పెడితే వెయ్యి వెయ్యి మంది చూసేవారు, వెయ్యి వ్యూస్ వచ్చాయి. అలాంటిది ఇప్పుడు వంద కూడా రావట్లేదు. ఎవరు చూడట్లేదు, లేకపోతే నా ఫోన్లో ఏమైనా ప్రాబ్లము, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ నాకు తెలియడం లేదు. కానీ అందరూ చూసి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? ఉంటాను, బాయ్.